Hi everyone, welcome to CLOTHOSpace అండి. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి Pure Bridal ఖతాన్ పట్టు శారీస్. ఇవి మార్కెట్ లో వచ్చేసి 7000 8000 పైన అమ్మే శారీస్ అన్ని కూడా ఈ రోజు మనకి చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో, ఆఫర్ ప్రైస్ లో వస్తున్నాయి అది కూడా. సో కలర్స్ చూస్తున్నారు కదా, ఓన్లీ 6 పీసెస్ అండి. చాలా చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. అది కూడా మనం ఏంటి అంటే జస్ట్ శాంపిల్ కోసం తెప్పించుకున్నాం అన్నమాట. ఓన్లీ 5-6 శారీస్ ఉన్నాయి. అవి కూడా కలర్స్ చాలా బాగున్నాయండి. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మస్టర్డ్ ఆరెంజ్ కలర్ వస్తుంది. మిడిల్ లో అంతా కూడా బుటీస్ అండి. మొత్తం కూడా మనకి ఎలా అంటే జరీ బుటీస్, కంప్లీట్ గా వీవింగ్ శారీస్. ఎక్కడా కూడా మీకు ప్రింటెడ్ are paint అట్లా ఏమీ ఉండదండి. అలా అని ఇదేమి పిచ్చి జరీ కాదు, మంచి ప్యూర్ క్వాలిటీ వస్తుంది జరీ కూడా. సో ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. పళ్ళు కూడా చూడండి ఎంత గ్రాండ్ గా రిచ్ పళ్ళు ఇచ్చాడో. బార్డర్ కూడా మనకి ఒక 6 to 8 inches border అనేది వస్తుంది. కింద మొత్తం కూడా థీమ్ డిజైన్ తోటి వస్తుంది బార్డర్ అనేది. కలర్ వచ్చేసి పింక్ కలర్ వస్తుందండి. మస్టర్డ్ ఆరెంజ్ కి పింక్ కలర్ బార్డర్ వస్తుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. బ్లౌజ్ కి ఏంటి అంటే బార్డర్ ఇస్తాడు, ఇలా పైతానీ బార్డర్ లాగా బార్డర్ ఇస్తాడు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలాగా వస్తుంది. మిస్ప్రింట్స్ మిస్టేక్స్ 99% అసలు ఎక్కడా రావండి. ఇన్ కేస్ ఏదన్నా ఒక్కరవరా ఉన్నా ఖచ్చితంగా చూపిస్తాను, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ఇవన్నీ కూడా ఫ్రెష్ మిక్స్ క్వాలిటీ, ఎక్కడా డ్యామేజ్లు మిస్ప్రింట్స్ రావండి. సో శారీ చూస్తున్నారు కదా, 5.5 శారీ వస్తుంది. 80 పాయింట్స్ బ్లౌజ్, టోటల్ గా 630 కటింగ్ వస్తుందండి. ఓన్లీ 1599 ప్రైస్ వచ్చేసి 1599. అది కూడా ఫ్రీ షిప్పింగ్ లో వస్తుందండి. సింగిల్ శారీ అయినా సరే కొరియర్ అవైలబుల్ ఉంది. సో మిస్ చేసుకో. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి రామా గ్రీన్ వస్తుంది. మిడిల్ లో అంతా కూడా మనకి చిన్న చిన్న ఫ్లవర్ బుట్టి వస్తుంది. మొత్తం కూడా ఆల్ ఓవర్ బుట్టి వస్తుందండి. కింద బార్డర్ వచ్చేసి రెడ్ బార్డర్ వస్తుంది. సో ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. పళ్ళు కూడా గ్రాండ్ గా రిచ్ పళ్ళు ఇచ్చాడు, మొత్తం మ్యాంగో బుటీస్ తోటి. బార్డర్ చూసుకోండి ఎంత బాగుందో. ఇవేంటి అంటే మల్టీపర్పస్, మీ ఇష్టం అండి. శారీ కావాలంటే శారీగా యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే పిల్లలకి long frocks, main lehenga crop top అయితే మాత్రం చాలా బాగుంటుంది. మంచి కట్ వర్క్ దుప్పటాతో పేర్ చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఆల్ ఓవర్ శారీ ఇది ఓన్లీ 1599 అండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమేనండి. PhonePe, Google Pay or bank transfer అంతే తప్ప సిఓడి ఆప్షన్ లేదు. రిటర్న్ ఎక్స్చేంజ్ కూడా లేదండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి Rama green and red. So చూస్తున్నారు కదా, ఆల్ ఓవర్ శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాం. మొత్తం కూడా కంప్లీట్ గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కంప్లీట్ బుట్టి వస్తుంది. చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా సాఫ్ట్ ఉంటుంది. Pure Bridal ఖతాన్ అండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్, హ్యాండ్ పర్పస్ ఇలా బార్డర్ వస్తుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి navy blue and pink border అండి. బార్డర్ కూడా మనకి పైతానీ బార్డర్ వస్తుంది కంప్లీట్ గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్.
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా మనకి బుట్టీస్ తోటి వస్తుంది. ఇదిగోండి, కంప్లీట్ గా వీవింగ్ అండి. శారీస్ అన్ని కూడాను వీవింగే. బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, కంప్లీట్ వీవింగ్ వస్తుంది. ఎక్కడా కూడా ఎలాంటి రిమార్క్స్ లేవండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం కంప్లీట్ సాఫ్ట్ గా ఉంది, అసలు చాలా స్మూత్ గా ఉంది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఈజీగా క్యారీ చేయొచ్చండి. ఎనీ పార్టీ వేర్, అసలు ఫుల్ బ్రైడల్ కథాను, చాలా బాగుంది చూడండి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. ఇదిగోండి, మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా ఇలాగే వస్తుంది. జస్ట్ స్టార్టింగ్ లో ఒక్క 5 పాయింట్స్ మాత్రమే ప్లెయిన్ ఉందండి, అది కూడా చాలా తక్కువ. మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కంప్లీట్ గా డిజైన్ అనేది వస్తుంది. సో ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్, హ్యాండ్ పర్పస్ కి బోర్డర్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి only 1599, free shipping. Next colour combination same మీరు వీడియో స్టార్టింగ్ లో చూసారు కదా, mustard orange and pink combination, అదే కాంబినేషన్ అండి. కాకపోతే డిజైన్ మారుతుంది, మనకి మిడిల్ లో వచ్చే బుటీ మారుతుంది, అలాగే కింద బార్డర్ కూడా చేంజ్ అవుతుంది. సేమ్ ఒకే కలర్ లో రెండు శారీస్ ఉన్నాయి. కావాలి అనుకుంటే ఎవరైనా సిస్టర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ అలా తీసుకోవచ్చు, లేదు అనుకుంటే మీకు నచ్చిన డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. బట్ మీరు మెసేజ్ చేసే టైంకి ఏది ఉంటే అది చూస్ చేసుకోండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం, మంచి కల్నేత ఉందండి. శారీ కూడా మంచి డబుల్ టోన్ కల్నేత షేడ్ వస్తుంది. మీరు చూస్తున్నారు కదా, ఇదిగోండి ఫ్యాబ్రిక్ మాత్రం చాలా సాఫ్ట్ గా ఉందండి. ఆల్ ఓవర్ శారీ ఇది. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ ఎలాంటి రిమార్క్స్ లేవండి. ఒకటికి రెండు సార్లు ఓపెన్ చేసే చూపిస్తున్నాను. సో రిటర్న్ ఎక్స్చేంజ్ అంటూ ఉండదు. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి blouse piece, hand purpose border వస్తుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అసలు ఎంత బాగుందో చూడండి. ఇది వచ్చేసి కలర్ మనకి ఎలా అంటే పిస్తా గ్రీన్ విత్ పింక్ కాంబినేషన్ అండి. మొత్తం కూడా ఇది పైతాని డిజైన్ కూడా కాదు కానీ చాలా బాగుంది డిజైన్ అయితే మొత్తం. మొత్తం అంతా కూడా బర్డ్స్ ఫ్లవర్స్ తోటి చాలా బాగుంది చూడండి. మీకు దగ్గర నుంచి చూసుకోవచ్చు. కంప్లీట్ గా అంతా కూడా జరీ బుట్టి అండి. మనకి సన్న జరీ తోటి సన్న బుటీస్ ఇస్తాడు. ఆల్ ఓవర్ శారీ అంతా వస్తుంది బుటా అనేది. ఇక్కడ కనిపిస్తుంది కదా గ్రాండ్ గా రిచ్ గా. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇదే బుట్టి కంటిన్యూ అవుతుందండి. పైన కింద రెండు వైపులా బార్డర్ వస్తుంది. పైన చిన్న బార్డర్ వస్తుంది కొంచెం, కింద వచ్చేసి పెద్ద బార్డర్ వస్తుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ ఎలాంటి రిమార్క్స్ లేవు. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం, మంచి క్వాలిటీ తోటి ఉంది. ఓన్లీ 1599 కి అసలు మార్కెట్ లో ఈ ప్రైస్ కి ఈ కలెక్షన్ రావడం అనేది చాలా కష్టం. ఎందుకంటే మార్కెట్ లో మీరు ఎక్కడైనా చూడండి 7000 8000 ఉన్నాయి కథాన్లు. కావాలంటే ఒకసారి ఆన్లైన్ లో చెక్ చేసుకోండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి blouse piece, hand purpose border వస్తుంది. Next colour combination ever green combination అండి. అసలు ఎంత బాగుందో చూడండి. ఇది వచ్చేసి పింక్ విత్ మ్యాంగో గ్రీన్. మొత్తం కూడా అసలు ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చిందండి. మనకి పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా ఇదిగోండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, మొత్తం కూడా ప్యూర్ జరీ, గోల్డ్ జరీ వస్తుందండి. అది కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ మీకు ప్రాబ్లం అంటూ ఉండదు. బార్డర్ కూడా మనకి ఏంటి అంటే డబుల్ బార్డర్ లాగా వస్తుంది. పైన ఏమో ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, కింద మ్యాంగో బార్డర్ వస్తుంది. అది కూడా నిండు మ్యాంగో గ్రీన్ అండి బార్డర్ వచ్చేసి. శారీ అంతా కూడా కాంబినేషన్ చూడండి ఎలా ఉందో, నిండు పింక్ కలర్ కి థిక్ మ్యాంగో గ్రీన్. మిడిల్ అంతా కూడా కొంచెం పెద్ద బుటీస్ వస్తాయి. ఇప్పటి వరకు సన్న బుటీస్ ఉన్నాయి కదా ఇందాక చూసిన శారీస్ అన్నిటికీ, దీనికి మాత్రం కొంచెం పెద్ద బుటీస్ వస్తాయండి. ఇదిగోండి, జస్ట్ స్టార్టింగ్ లో ఒక్క 5 పాయింట్స్ మాత్రం ప్లెయిన్ ఉంది, అది కూడా బార్డర్ ఎక్కువ వచ్చేసింది మొత్తం. సో ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి blouse piece, hand purpose border వస్తుంది. సో ఇదండి వాళ్ళ కలెక్షన్. Thanks for watching అండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అండ్ ఇప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడైనా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.